Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము కమ్మగా ఎంతో రుచిగా ఉండే పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను పెద్ద సైజు పాలకూర కట్టను తెచ్చుకున్నానండి. ఈ పాలకూరని ముక్కలు కట్ చేయకముందరే ఉప్పు వేసి బాగా నానబెట్టి కడిగి తర్వాత మంచి వాటర్తో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెద్దగా ఉండే ఉల్లిపాయలు 4 ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 10 లేక 12 వెల్లుల్లి రెబ్బను ఒలుచుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. వీటిని మిక్సీలో మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి చక్క మంచి రంగు వచ్చే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. పోపులన్నీ కొంచెం వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయ ముద్ద, ఉల్లిపాయ ముద్దను కూడా ఈ పోపు సామాన్లో వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముద్ద పచ్చి వాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. నార్మల్గా మనం పాలకూర తెచ్చుకుంటే కనుక పప్పులో వేసుకుంటాము, లేదా కనుక పచ్చడి చేసుకుంటాం. కానీ ఇలా ఉల్లికారం చేసి పెట్టండి. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉల్లి ముద్ద అంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టినాం కదా పాలకూరని, ఆ పాలకూర మొత్తం వేసుకోవాలండి దీంట్లోని. ఇలా వేసుకున్నప్పుడు పాలకూర కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ మగ్గిపోయిన తర్వాత కూర చాలా తక్కువగా అవుతుందండి. ఈ పాలకూర ఉల్లికారం ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి చాలా బాగుంటుంది. అలానే చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. పాలకూర ఎప్పుడైనా తెచ్చుకుని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉందని మీరే చెప్తారు నాకు. ఒక 5 నిమిషాలు బాగా కదుపుకుంటూ వేయించుకోవాలండి. లేతగా ఉండే ఆకుకూర పైన అయితే అసలు మూత పెట్టకూడదండి, ఎందుకంటే నీరు ఎక్కువ వచ్చేస్తుంది. ఈ ఆకు కొంచెం పెద్దగా ఉందండి, అందుకని ఇక్కడ నేను మూత పెడుతున్నాను. ఇలా మూత పెడతాం వల్ల మూత పైన వాటర్ అంతా ఈ కూరలో పడి చక్కగా మగ్గుతుందండి. అదే చిన్నగా ఉండే కట్టలు లేతగా ఉంటే కనుక అసలు మూత పెట్టవద్దు. చూడండి, మూత పెడితే వాటర్ అంతా ఎలా దిగిందో. ఈ వాటర్లోనే పాలకూర అంతా బాగా మగ్గిపోతుందండి. ఈ పాలకూరను బాగా కలుపుకోవాలండి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే కనుక మరి కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. పాలకూరలో ఉప్పు చాలా తక్కువ పడుతుందండి, చూసి వేసుకోవాలి. ఈ పాలకూరలో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసుకోవాలండి. చూడండి, పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి కర్రీ. నేను చెప్పేదని కాదు, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుందండి. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
పాలకూరతో ఉల్లికారం కర్రీ ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.